తెలుగు, తమిళ భాషలలో పలు చిత్రాల్లో, వెబ్ సిరీస్లలో నటిస్తూ భారీ పాపులారిటీ సంపాదించుకుంది హీరోయిన్ varalakshmi sharathkumar. అయితే హీరోయిన్గా అవకాశాలు రాకపోవడంతో పలు చిత్రాల్లో కీలకమైన పాత్రలలో నటిస్తూ భారీ క్రేజ్ సంపాదించుకుంది. ఎన్నో లేడీ ఓరియంటెడ్ చిత్రాల్లో నటించడమే కాకుండా పలు చిత్రాల్లో విలన్గా కూడా నటించి అదరగొట్టేసింది. ఇటీవలే మదగజ రాజా సినిమాతో భారీ విజయాన్ని అందుకుంది ఈ ముద్దుగుమ్మ. గత ఏడాది తను ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకుని వైవాహిక బంధంలోకి అటు సినిమాలలో ఫుల్ బిజీగా ఉంది. ఇటీవలే ఒక తమిళ టీవీ షోకి హాజరైన varalakshmi sharathkumar తన జీవితంలో జరిగిన కొన్ని విషయాలను గుర్తు చేసుకుని ఎమోషనల్గా మాట్లాడింది. తన చిన్నతనంలో జరిగిన సంఘటనలు, చేదు అనుభవాలను గుర్తు తెచ్చుకుని మరీ ఎమోషనల్గా మాట్లాడింది. ఏ టీవీ షోలోనే ఒక లేడీ కంటెస్టెంట్ తన జీవితంలో జరిగిన కొన్ని వేధింపుల గురించి మాట్లాడుతూ కన్నీళ్లు పెట్టుకోవడంతో ఇది చూసిన varalakshmi sharathkumar కూడా తన చిన్నతనంలో జరిగిన వేధింపుల బాధలు బయటపెట్టింది. నీది నాది ఒకటే కదా అంటూ కన్నీళ్లు పెట్టుకున్న ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. బాల్యంలో తనని ఐదారు మంది కలిసి వేధించేవారని తెలియజేసింది. తన చిన్నతనంలోనే చాలా లైంగిక వేధింపులు ఎదుర్కొన్నాను అంటూ ఎమోషనల్గా మాట్లాడింది varalakshmi sharathkumar. అలా లేడీ కంటెస్టెంట్తో మాట్లాడుతూ ఎమోషనల్గా పలు విషయాలను పంచుకుంది.